హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో షేర్ చేసేస్తున్నాను. అది కూడా తులసి శారీస్ వాళ్ళ దగ్గర నుంచి మంచి లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్స్ తో ఈ రోజు వీడియోలో అయితే తీసుకొచ్చేస్తున్నాను అనమాట. అండ్ మీ అందరికీ తెలుసు ఇక్కడ కలెక్షన్ అయితే ఎంత క్రేజ్ అయితే ఉంటాయో. సో ఇక్కడ నుంచి చాలా మంది పెద్ద పెద్ద షాప్స్ కి, షాపింగ్ మాల్స్ కి అయితే సప్లై చేస్తారు. మోనోపల్లి ఐటమ్స్ కూడా అయితే ఉంటది. అండ్ కంప్లీట్ గా హోల్సేల్ అండి. ఇక్కడ మీకు అన్ని కూడా హై ఫ్యాన్సీ కేటగిరీ, మంచిగా రీసెల్లింగ్ చేసే వాళ్ళకి, బొటిక్స్ వాళ్ళకి బెస్ట్ కలెక్షన్స్ కావాలి అంటే తులసి శారీస్ బెస్ట్ ఆప్షన్ అనమాట. అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి secunderabad లో అయితే లొకేట్ అయి ఉంటుందండి. మనకి కాలప్ప మార్కెట్ జనరల్ బజార్ లో మంకాళి టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఉంటది. ఇక్కడ మీకు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అండ్ డైలీ అప్డేట్స్ కోసం వాళ్ళది ఇన్స్టా పేజ్ కూడా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీకు రీటైల్ అనేది అవైలబుల్ గా లేదంటే లేదు, మీకు పర్టికులర్ గా నచ్చినాయంటే మీరు ఒకసారి స్టోర్ కి విజిట్ చేయండి అన్న వాళ్ళు కొంచెం సపరేట్ ప్రైజెస్ అయితే వేరియేషన్ ఉంటుంది, తీసుకోవచ్చు. ఆన్లైన్ అయితే మినిమం సెట్ టు సెట్ తీసుకోవాలి. సింగిల్ సెట్ తీసుకున్నా కూడా డెలివరీ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఒక్కొక్కరు సింగిల్ సెట్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి minimum fifty thousand, one lakh, two lakhs కూడా అయిపోతుంది అనమాట. ఎందుకంటే వెరైటీస్, కలెక్షన్స్ అండ్ ప్రైజెస్ అయితే అలా ఉంటాయి. మరి ఈ రోజు వీడియోలో కూడా మంచి ట్రెండీ అండ్ లేటెస్ట్ కలెక్షన్స్ అయితే కొత్తగా వచ్చేసినాయంట. చాలా ఐటమ్స్ అయితే వచ్చేసినాయి. అవన్నీ కూడా భయ్యా వాళ్ళు అయితే చూపిస్తారు. ఓకే భయ్యా, ఇప్పుడు మనకి గూడెంలో చూద్దామా వీడియోలో?
Okay okay ma'am.
గూడెం నుంచి కలెక్షన్ చూసేద్దాం.
ఫస్ట్ వెరైటీ మ్యామ్, ఇది pure mushroom silk, totally red colour concept sari ఇది.
Okay,
చూడండి, మొత్తం బిగ్ ఫ్లవర్ వస్తుంది.
అచ్చా, ఓకే. ఇది కూడా ఫ్లేవర్ అనేది కూడా జరీనే కదా భయ్యా, మొత్తం Complete.
All total zari ma'am.
And మనకి బోర్డర్లో కూడా చూసుకుంటే మంచిగా జరీ లైన్స్ ఇచ్చేసారు. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ పార్ట్
ఓకే, చాలా పెద్దగా ఇచ్చారండి బ్లౌజ్ కూడా. మీకు వన్ మీటర్ ప్లస్ ఉంటుంది, మొత్తం బుటీస్ వస్తుంది.
కంపల్సరీ. ఇది ఇలా ఇలా colours ma'am, five to six colour matching వస్తుంది.
ఓకే, ఇందులో కలర్ సెట్టా? అచ్చా, ఓకే, సెట్ టు సెట్ తీసుకోవాలి భయ్యా.
ఇది చూడు, set to set compulsory madam.
ఇప్పుడు ఎదురుగి మనం రేంజ్ మెన్షన్ చేయము.
ఓకే,
సో అసలు రీసేల్గా ఎంతకు చేసుకోవచ్చు అనేది ఒక ఐడియా ఇస్తారా?
minimum fifty percent margin ma'am compulsory.
Minimum fifty percent margin ఉంటుంది. ఓకే, ఇన్ కేస్ ఎవరికన్నా మీకు ఎగ్జాక్ట్ ప్రైజెస్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేసేయండి.
So next variety madam, ఇది ఇది pure Chiniya crepe sarees madam, pure hundred percent pure ma'am.
pure, అవును.
Totally ఇది క్యామల్ డిజైన్స్ చూడండి, లైట్ మొత్తం డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది.
సో చాలా మంచిగా ఉందండి అసలుకి.
Mustard with light green combination saree.
and మనకి ఆ డిజైన్లో వచ్చిన ప్రింట్ చుట్టూతా మనకి జరీ అవుట్లైన్ రావడంతో ఇంకా ఫినిషింగ్ అయితే చాలా క్లియర్గా తెలుస్తుంది.
Or ఇది మొత్తం ఇది పికాక్ డిజైన్ వస్తుంది సెంటర్లో.
పీకాక్ వస్తుంది. Okay, and blouse కూడా చూసుకుంటే చాలా గ్రాండీ ఉంటుందండి.
Are blouse part,
కంప్లీట్ మొత్తం ఇట్లా చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ ఉందో.
ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్కి హ్యాండ్స్కి బార్డర్ ఇది మ్యామ్.
సూపర్ కాంబినేషన్. ఓకే,
ఇది టోటల్ కలంకారీ ప్రింట్స్ లాగా, animal prints, totally unique concept totally ma'am. ఇది ఆల్ ఇది theme base ma'am, actually theme base concept totally.
ఓకే, అవును. Okay,
Saree part totally ఇట్లా
అసలు ఎంత బాగుందో చూడండి, మంచిగా ఎల్లో విత్ గ్రీన్ అయితే సూపర్. ఇంకా ఇందులో colour set ఓకే పర్పుల్, ఓకే.
ఇందులో మన colours colours madam ఇదిగో ఇది పర్పుల్.
అండ్ మనకి స్కై బ్లూ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి పింక్ అండి. అండ్ నెక్స్ట్ వైట్, వైట్ కూడా సూపర్ అన్నమాట. చాలా మంచి కలర్ సెట్ ఉంది. అండ్ మనకి ఇది కూడా బెస్ట్ ప్రైస్ అండి.
సో నెక్స్ట్ వెరైటీ మ్యామ్ ఇది ఇది ma'am pure one gram tissue sarees. ఇది టోటల్లీ ప్యూర్ లో ఉంటుంది, లైట్ వెయిట్.
అచ్చా ఓకే,
ఇది మన కాక్టైల్ లైట్ ఫంక్షన్స్ కి చాలా సూపర్ ఉంటుంది.
అంటే Party wear అన్నమాట.
Party wear collections totally.
so ఇక్కడ చూసుకుంటే సార్ శారీ మొత్తం ప్యూర్ వన్ గ్రామ్ టిష్యూ, మంచి షైన్ అవుతుంది. ప్లస్ అవును
Are Kantha print ma'am total. ఇది ప్రింట్ మొత్తం ఆల్ ఓవర్ కాంతా ప్రింట్ వస్తుంది, ఫుల్ వర్క్.
వర్క్ వస్తుంది.
ఇది మషిన్ ఎంబ్రాయిడరీ టోటల్లీ, టిష్యూ పైన machine embroidery full
అవును మొత్తం శారీ. and మనకి బోర్డర్ కూడా చూసుకుంటే ఈ జరీని ఏదో అంటారు sir, Silver zari మీద మీకు ఫోర్ వివింగ్ ఇట్లా డిఫరెంట్ ఆఫ్ అంటారు.
silver zari ma'am totally.
అంటే ఎంత ప్యూర్ ఒరిజినల్ అయితేనే ఇట్లాంటి మంచి షైన్ వస్తుంది.
ఇది మ్యామ్ రిటైల్ స్టోర్లో సిక్స్ టు సెవెన్ థౌసండ్లో సేల్ అవుతుంది మ్యామ్.
అవునా?
ఇది హోల్సేల్ చాలా తక్కువ పడుతుంది యాక్చువల్గా.
ఓకే.
ఇది కలర్ కాంబినేషన్స్ దేఖలో
కలర్స్ కూడా చూడొచ్చు, చాలా మంచి కలెక్షన్ ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే మీకు చాలా రేర్ కలెక్షన్స్ అండి. ఇంకా బొటిక్స్ వాళ్ళకి, అవును బొటిక్స్ వాళ్ళకి అయితే సూపర్ అంట, మంచిగా సేల్ చేసేసుకోవచ్చు.
అన్ని దగ్గర దొరకదు మ్యామ్ మీకు, కంపల్సరీ. బొటిక్ వాళ్ళకి మెయిన్ మేడం.
అవును. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఫస్ట్ లో చెప్పాను కదండి మోనోపల్లి ఐటమ్స్ లో చాలా స్పెషల్ అని. ఇట్లా ఇది మీకు single uniform colour, single design.
Single colour mustard colour Pichwai print తో వస్తుంది మ్యామ్.
అవును
టోటల్లీ ఇది బార్డర్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. టోటల్లీ మొత్తం కలకత్తా వర్క్ ఇది కాన్సెప్ట్
అవును. అండ్ మంచిగా టజల్స్ ఉంటుంది. శారీ మొత్తం ఇట్లా ప్రింట్స్ వస్తుందా ఇది?
Compulsory ma'am.
Okay sir.
Are blouse part ఇది
ఇట్లా మీకు కౌ ప్రింట్ వస్తుందండి. బ్లౌజ్ పార్ట్ కూడా సేమ్ ఇట్లానే ఉంటుంది. చాలా మంచి కలర్ కూడా, చాలా మంచి కలర్. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే కూడా ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు సింగిల్ యూనిఫామ్స్ లో. అండ్ ఇంకొక డిజైన్ కూడా ఉందన్నారు సార్, కొత్తగా వచ్చిందని చెప్పారు.
ఇది డిజైన్ మ్యామ్, ఇది
ఓకే, ఇది ఇంకొక డిజైనా? ఓకే, సో ఇది కూడా చూద్దాం. జస్ట్ అంటే ఫోర్ ఫోల్డింగ్ మీద తీస్తే మీకు కూడా ఐడియా వస్తుంది మీకు ఎలా వస్తుంది. ఇది కూడా సూపర్ కదండి. కలర్ టేస్ట్ మరీ డార్క్ లేదు, మరీ లైట్ లేదు, చాలా మంచిగా ఉంది. కలర్ టేస్ట్ కూడా సూపర్ ఉంది. చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ ప్రీమియం క్వాలిటీస్ అండి కంప్లీట్లీ. మీకు ఏంటంటే కస్టమర్ ఇన్స్టాలో కానీ ఆఫ్లైన్ కానీ మీకు మంచిగా ఏదన్నా షోరూమ్ లాగా పెట్టుకునే వాళ్ళు కూడా చాలా మంచి టేస్ట్ దొరికేస్తుంది ఇక్కడైతే.
కంపల్సరీ మ్యామ్.
అండ్ ప్రైజెస్ కావాలంటే మాత్రం జస్ట్ స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. సో నెక్స్ట్ శారీ అయితే సూపర్ అండి, మంచి క్రీమీ వైట్ ప్లస్ అవును సిల్క్ కోట, అది కూడా ప్రీమియం అన్నమాట.
క్రీమ్ కలర్ లో సిల్క్ కోటా
శారీ అంతా ఇట్లా కోట చెక్స్, జరీ చెక్స్ ఉంది, దాని మీద జరీ బుట్ట వస్తుంది. అండ్ దీనికి ఇంకా ఏంటి ఏదో ఒకటి స్పెషాలిటీ ఉండాలి కదా అని చెప్పేసి మంచిగా ఓపెన్ బోర్డర్ టైప్ లో ఇచ్చేసారు అంతా కూడా.
కట్ వర్క్
దానికి మళ్ళీ కట్ వర్క్ వస్తుందండి థ్రెడ్ తో. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుంది. ఒకసారి పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తారా?
ఇది పళ్ళు
ఇట్లా పళ్ళు వస్తుంది, పింక్ షేడ్ వస్తుంది మొత్తం. బ్లౌజ్ అయితే కంప్లీట్ గా బెనారసి విత్ మీనాతో ఎంత హైలైట్ ఉందో చూడండి. నిజంగా టేస్ట్ అయితే సూపర్ కదా. ఇందులో మీకు సెట్ లో వచ్చేసరికి ఎట్లా అంటే ఇక్కడ బోర్డర్, అవును
ఫోర్ టు సిక్స్ pieces వస్తుంది మ్యామ్. ఇప్పుడు ఓన్లీ శాంపల్ చూపిస్తున్నాం.
ఇట్లా మీకు బోర్డర్ కలర్ లో ఇట్లా వస్తుంది. Blouses different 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 blouses వస్తాయి అన్నమాట.
Different different blouses
ఇట్లా సూపర్ కదా, చాలా బాగున్నాయి. ఇవన్నీ మోనోపల్లి ఐటమ్స్, మీరు కూడా ఈజీగా తీసుకెళ్ళి ఈజీగా సేల్ చేసేయచ్చు.
అన్ని టూ థౌసండ్ త్రీ థౌసండ్ లో సేల్ చేయొచ్చు. బిలో టూ థౌసండ్ ఉంటుంది మ్యామ్ టోటల్ ఇది.
Okay sir.
Next variety madam, ఇది జార్జెట్ the Calcutta georgette ma'am. ఇది టోటల్లీ మొత్తం బూటీస్ వస్తుంది.
ఓకే.
ఇది బూటీస్ చూడొచ్చు, టోటల్ బూటీస్. అండ్ ఇది ఫ్లవర్ మీద టోటల్లీ బీట్ వర్క్ మ్యామ్.
అవును, కొంచెం less print లాగా వచ్చి దాని మీద bead work ఇచ్చేసారు.
ఇది bead work bead work concept ఉంటుంది టోటల్లీ.
అండ్ మనకి
ఇది బుటిక్ కాన్సెప్ట్ చాలా సూపర్ సెల్ మ్యామ్. ఇది అఫీషియల్ డెలివరీ పర్పస్ చాలా మంచిగా ఉంటుంది.
అవును చాలా గ్రాండీగా వస్తుంది. అండ్ మనకి చిన్న పైపింగ్ లాగా కూడా ఇచ్చేసారండి శారీ మొత్తం. ఆ పైపింగ్ ని మనకి బేస్ చేసుకొని బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా చాలా సూపర్ సాఫ్ట్ ఉంది. హ్యాండ్స్ కి కూడా ఇట్లా వస్తుంది అనమాట. ఇందులో కలర్ సెట్ కూడా అయితే చూపిస్తున్నాను మీకు.
ఇది colour concept ma'am,
blouses వచ్చేసరికి మీకు ఇందులో పైపింగ్ ఏ కలర్ అయితే వస్తుందో సేమ్ బ్లౌజెస్ అనేది అట్లానే వస్తుంది.
same the same.
ఓకే సార్, ఎన్ని వచ్చినాయి కలర్స్? ఫైవా?
ఇది five five colour chart ma'am.
Okay, చూడండి ఎంత మంచిగా ఉన్నాయో.
మొత్తం ప్యూర్ జార్జెట్, టోటల్ బూటీస్ వస్తాయి, thousand booties concept.
Okay sir,
Next variety madam, ఇది ప్యూర్ మైసూర్ క్రేప్. ఇది pure totally different colour combination.
pure. Okay,
Colour combination చూడండి, టోటల్ డిఫరెంట్ యూనిక్ కాన్సెప్ట్ ఇది.
అవును.
ఇది పళ్ళు పార్ట్ మ్యామ్.
ఓకే,
పళ్ళు పార్ట్ కి ఇది గ్యాప్ బార్డర్, బెంటెక్స్ బార్డర్ చెప్తారు. ఇది Bentex border with double side ma'am, up side down side రెండు ఈక్వల్ బెంటెక్స్ బార్డర్ ఉంది.
అవును, ఈక్వల్ బోర్డర్ వస్తుంది.
అండ్ కలర్ కాంబినేషన్ చూడండి, ఆనియన్ విత్ మస్టర్డ్ గ్రీన్ అంటుంది, రేర్ కలర్.
అసలు కలరే రేరు, ప్లస్ మనకి చిన్న
ఇది సింగిల్ కలర్ మ్యామ్. ఎన్ని పీసెస్ కావాలి ఎన్ని పీసెస్ దొరుకుతుంది.
Okay
Hundred, one fifty, two hundred sarees. Pure Mysore crepe saree, blouse
and blouse కూడా అయితే ఈ విధంగా వచ్చేస్తుందండి. చాలా మంచి కలెక్షన్ అయితే, సూపర్ కలర్ ఉంది.
single colour total madam ఇది.
ఓకే సార్, ఇందులో ఇప్పుడు ఒక డిజైన్ ఒక కలర్ చూపించారు కదా, ఇంకొక డిజైన్ ప్యాటర్న్ కూడా ఉంటదండి ఇందులో.
అవును, ఈ డిజైన్
ఇది ఇంకొక కలర్ అన్నమాట. ఇది మనకి వైట్ వస్తుంది, వైట్ విత్ పింక్. పళ్ళు అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయరండి ఆ కలర్ ఉంటదని.
ఖాళీ సారీ చూడండి,
అన్ఎక్స్పెక్టెడ్ కలర్స్, అసలు సూపర్ కాంబినేషన్స్, ప్యూర్ ఉంటది ఇది.
pure hundred percent ma'am. Single colour ఎన్ని కావాలని దొరుకుతుంది.
ఓకే,
ఇలా డిజైన్స్ కూడా ఉంటాయి, బట్ మెయిన్ డిజైన్స్ మేము ఏం పికప్ చేస్తే అన్ని కంటిన్యూ చేస్తాం అట్లా సేల్ కోసం.
అట్లా అన్నమాట. ఓకే,
ఇది ప్యూర్ మైసూర్ క్రేప్. ఇంకా సింగిల్ కలర్ లో ఇది బాందని. ఇప్పుడు ఈ ఇయర్ లో మేడం ఆరెంజ్ కలర్ చాలా స్పెషల్.
ఆరెంజ్ విత్ పింక్ అయితే ఇంకా హైలైట్ అండి మొత్తం.
ఇది ఆరెంజ్ కలర్ చాలా హిట్ అవుతుంది మ్యామ్. అందుకోసం ఇది ఎల్లో ఎన్ని పీసెస్ కావాలి ఆరెంజ్ కలర్ the అన్ని దొరుకుతుంది.
okay, చూడండి ఎంత బాగుందో.
సేమ్ బాందని టోటలీ.
ఓకే, ఒకసారి పళ్ళు చూపిస్తారా సార్?
పళ్ళు కూడా చూపిస్తాం. ఇది పళ్ళు,
ఓకే, కంప్లీట్లీ రిచ్ పళ్ళు ఇచ్చేసారు. బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ ఇది మ్యామ్.
ఇట్లా ప్లెయిన్ వచ్చిందా? ఓకే సార్, చాలా బాగుంది. ఇది కూడా మీకు ఎంత?
ఇది కూడా సింగిల్ కలర్, ఎన్ని పీసెస్ కావాలి ఎన్ని దొరుకుతుంది.
ఓకే,
చాలా సూపర్ కాన్సెప్ట్ మ్యామ్ ఇది టోటలీ. ఇది కలకత్తాది pure kiwi silk chinon base ma'am.
అచ్చా, ఓకే,
టోటలీ ఇట్లా యూనిక్ ఐటమ్ ఉంది.
అచ్చా, చిట్ పళ్ళు వస్తుంది ఇట్లా జెరీ లైన్స్.
చీట్పల్లి వస్తుంది
శారీ మొత్తం మీకు ఇట్లానే ఉంటుంది అండి, త్రూ అవుట్ ఎండింగ్ వరకు కూడా జెరీ లైన్స్, చిన్న బోర్డర్.
కంపల్సరీ.
అండ్ బ్లౌజ్ చూసుకుంటే కంప్లీట్లీ చాలా డిఫరెంట్ లుక్ అనమాట ఇట్లా.
ఈ blouse part ma'am
okay sir, చాలా బాగుంది బ్లౌజ్, బాంది టైప్లో వస్తుంది.
బాందని టైప్లో బ్లౌజ్.
ఓకే
శారీస్ మొత్తం ఈ టైప్ స్ట్రైప్స్ ఉంది కదా మ్యామ్, ఈ టైప్ దేకో.
ఓకే సార్,
ఇలా మన దగ్గర సిక్స్ టు ఎయిట్ కలర్స్ ఉంటాయి మ్యామ్.
ఇది
ఓకే, మంచిగా మీకు మస్టర్డ్ అండ్ మనకి పెసర గ్రీన్ అంటారు కదా, కలర్ షేడ్స్ కూడా చాలా మస్ట్ అండ్ చూడండి, ఎందుకంటే కలర్ మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టే సేలింగ్ కూడా అవుతుంది.
డార్క్ కలర్స్ ఉన్నాయి కదా మ్యామ్.
సో ఇందులో కలర్ సెట్ కూడా చూడొచ్చు, ఎంత మంచి కలర్ షేడ్స్ ఉన్నాయి. వైట్ ఇట్లా చాలా different colour shade, colour shades కూడా సూపర్. ఇది సుమారుగా అసలు ఎంతకు సేల్ చేయొచ్చు sir customer exam?
Ma'am two thousand three thousand chinon sale చేస్తున్నారు. హోల్సేల్ చాలా తక్కువ పడుతుంది మ్యామ్.
అచ్చా, ఓకే. సో నెక్స్ట్ కొన్ని షాప్స్కి కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ ఉంటాయి, అట్లా ఇది ఒక సెలెక్టెడ్ ఐటమ్ అన్నమాట. ప్రీమియం నెంబర్ వన్ అండి మొత్తం.
ప్యూర్ పష్మినా సిల్క్ మ్యామ్ ఇది. ప్యూర్ బ్లాక్ కలర్ సారీ ఉంది.
అవును,
ఖాళీ డిజైన్ చూడొచ్చు, మొత్తం వెరైటీ డిజైన్స్ ఉన్నాయి. టోటల్ డిఫరెంట్, టోటల్ పూరా బ్యాక్ సైడ్ ఇది ma'am.
ఇదంతా వీవింగ్ అండి, కంప్లీట్లీ వీవింగ్ చూడొచ్చు.
Totally back side weaving sari, zari weaving.
okay,
మొత్తం బార్డర్ కి హైలైటెడ్ అవుతుంది.
అవును,
సెంటర్ లో మొత్తం ప్లేన్ అండ్ పైన ఇది బార్డర్.
ఓకే. బ్లౌజ్ అయితే
సో పళ్ళు పార్ట్ ఇది ఉంది. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, బ్లాక్ కి మస్టర్డ్ బ్లౌజ్.
ఇట్లా అసలు సూపర్ కదా కాంబినేషన్ కూడా, చాలా హైలైట్.
సూపర్ కాంబినేషన్. ఈ కాంబినేషన్స్ మళ్ళీ దొరకదు మ్యామ్.
అవును, చాలా రేర్ అండి ఇట్లాంటి టేస్ట్ అయితే ఇందులో.
ఓన్లీ సేల్ కోసం కావాలంటే చాలా సూపర్ ఉంటుంది మ్యామ్. సెట్ టు సెట్ వస్తుంది.
ఓకే,
ఈ కలర్ కాంబినేషన్ చూడండి,
కలర్ సెట్ అంతా టాపేనండి, మీకు మంచిగా టాప్ కలర్స్ అన్నమాట. వైట్ కానీ మీకు మెరూన్ కానీ, పింక్లో కూడా డిఫరెంట్ షేడ్, అది రెగ్యులర్గా దొరికే పింక్ కాదు ఇది. చూడొచ్చు మంచి షేడ్. అండ్ మనకి డార్క్ గ్రీన్ ఉంది అండ్ అలాగే పర్పుల్. సూపర్గా సిక్స్ కలర్ సెట్. ప్రైస్ కావాలంటే మాత్రం జస్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి price details తెలుసుకో.
pure pashmina silk, no imitation, pure pashmina silk fabric మొత్తం.
అవును, ఓకే సార్.
నెక్స్ట్ వెరైటీ మ్యామ్ ఇది టస్సర్ మ్యామ్. ఇది ఆఫీస్ వేర్ కోసం చాలా మంచి ఉంటుంది.
అచ్చా, ఓకే.
టీచర్స్కి లేకుండా డిఫరెంట్
కొంచెం మంచి క్లాసీ డిగ్నిటీగా కావాలి అనుకుంటే ఈ టేస్ట్ అండి.
range wise
అండ్ మనకి ఇది ప్రింట్ కూడా చూసారా, చాలా మంచిగా ఉందండి, చాలా యూనిక్.
different unique ma'am.
టూ సైడ్స్ కూడా కడ్డీ బోర్డర్ వస్తుంది, పళ్ళు కూడా స్పెషల్.
ఇది హార్ట్, ఇది పళ్ళు పార్ట్.
ఓకే
శారీ మొత్తం ఈ టైప్ ఫ్లవర్ వస్తుంది, డిజిటల్ ప్రింట్.
ఓకే, చాలా స్పెషల్ ఉందండి నిజం అంటే డై.
Are blouse ఇట్లా ప్లేన్.
ఓకే, పళ్ళు కాంబినేషన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఓకే సార్.
ఇలా మన దగ్గర ఫోర్ కలర్స్ ఉంటుంది. ఈ ఫోర్ కలర్స్ బతా
ఓకే, సో కలర్స్ కూడా చూసారు కదా, ఫస్ట్ మంచి మంచి కలర్ సెట్ అయితే ఉంది. ఇట్లా కలర్ సెట్ వస్తుందండి కంప్లీట్లీ, చాలా బాగుంది మంచిగా.
ఫోర్ matching
సో నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే కంప్లీట్గా మనకి.
all over print ma'am.
అవును,
సో ఇది నెక్స్ట్ టోటల్లీ మ్యామ్ ఇది fabric pure Mysore tussar silk ma'am. Office wear కోసం చాలా మంచిగా ఉంటుంది. లైక్ డైలీ వేర్ పర్పస్ కూడా వేసుకోవచ్చు. అండ్ వాషబుల్ సారీస్ టోటల్ ఇది హోమ్ వాష్ సారీస్ ఉంటుంది.
కంప్లీట్లీ. ఓకే,
ఇది సేల్ కోసం వస్తుంది. సెట్ టు సెట్ తీసుకోవాలి. బిలో థౌసండ్ పడుతుంది మ్యామ్.
బిలో థౌజండ్.
ఆన్లైన్లో fifteen hundred to sixteen hundred sale అవుతుంది మ్యామ్.
అచ్చా, ఓకే సార్.
ఓకే, ఇది సారీ టోటల్లీ ఇది వీవింగ్ పార్ట్, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
అండ్ బ్లౌజ్ ఇట్లా వస్తుందండి.
చాలా Super.
ఓకే sir.
ఇలా ఫోర్ మ్యాచింగ్ వస్తుంది మ్యామ్. ఈ ఈ టైప్ చూడండి, ఫోర్ మ్యాచింగ్ కంపల్సరీ.
ఓకే.
ఇట్లా వచ్చేస్తుంది మీకు. ఇది పళ్ళు, శారీ కలర్స్ అనేవి.
ఓన్లీ పళ్ళు చేంజ్ అవుతుంది, పళ్ళు అండ్ బ్లౌజ్ పార్ట్.
అవును, కొంచెం అంటే శారీలో కలర్స్ చేంజ్ అవుతాయి అంతే డిఫరెంట్గా. పళ్ళు ఇట్లా మీకు సెట్ కూడా చిన్న సెట్.
ఈ బేస్ క్రీమ్, ఈ ఈ బేస్ సేమ్ ఉంటుంది మ్యామ్.
అవును అవును,
ఓన్లీ జస్ట్ ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ చేంజ్ అవుతుంది.
బ్లౌజ్. ఓకే సార్, మంచిగా ఇట్లా four colour set వస్తుంది.
Four colour set. ఇందులో ఇంకా కావాలంటే టెన్ టు ఫిఫ్టీన్ ప్యాటర్న్స్ ఉంటుంది. మెయిన్ డిజైన్ చూపిస్తున్నా నేను.
డిజైన్స్. ఓకే,
Lakshmipati georgette saris totally
అచ్చా ఓకే. అంటే జార్జెట్ డైలీ వేర్ కాన్సెప్ట్లో కూడా అడుగుతుంటారు కదా, సో ఇక్కడ చూడొచ్చండి డైలీ వేర్.
daily wear కాన్సెప్ట్లో. ఇందులో మనం hundred to two hundred designs ready ఉంటుంది టోటలీ.
అచ్చా ఓకే
ఇలా లైట్ డార్క్ కలర్స్, పేస్టల్స్ అట్లా డిజైన్స్ వస్తుంది.
ఓకే
ఎప్పుడు కావాలి ఎప్పుడు designs. Or six thirty cut compulsory.
okay
Range wise selling ఉంటుంది మ్యామ్ ఇది ఆల్ టోటలీ.
okay sir.
ఇలా కలర్ మ్యాచింగ్స్ ఈ టైప్ డిఫరెంట్ టైప్ వస్తుంది. ఇలా మీకు ఎన్ని డిజైన్స్ కావాలి నేను డిజైన్స్ రెడీ ఉంటుంది మ్యామ్.
ఓకే, ఇప్పుడు కస్టమర్స్కి ఫొటోస్ కావాలంటే ఫొటోస్ కూడా సార్?
ఫొటోస్ కూడా రెడీ ఉంటుంది మ్యామ్. బట్ మోస్ట్ ప్రాబబ్లీ ఏంటంటే షాప్కి విజిట్ అయితే తీసుకుంటే బెటర్ ఉంటుంది.
అవును.
ఎందుకంటే ఏం డిజైన్స్ ఎప్పుడు రెడీ లేదు, బై ఛాన్స్ ఫోటో పోతే మళ్ళీ ఇష్యూ వస్తుంది. ఎందుకంటే బెస్ట్ షాప్కి విజిట్ అయితే బెటర్ ఉంటుంది ma'am.
Okay sir. So next sir.
మనం ఇది విస్కోస్ జార్జెట్ టోటల్లీ ప్యూర్ బూటీస్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ టోటల్లీ చూడండి.
అచ్చా అవును, అసలు సార్ ఓకే
మా ఓన్ కలెక్షన్ మ్యామ్. ఎక్కడ మొత్తం షాప్ మొత్తం మార్కెట్ ఎక్కడ ఉండదు.
దొరకదు.
Compulsory pure georgette viscose saris ఇది.
okay, ప్లస్ మనకి జరీ బుటీస్ కూడా వస్తుంది.
ఇది స్టార్ డిజైన్ చూడండి. ఇది మొత్తం వీవింగ్ ఉంది, ఇది ఏం ప్రింట్ లేదు, ఇది టోటలీ వీవింగ్ ఉంటుంది మ్యామ్.
అవును.
ఏం డిజైన్స్ అట్లా ఏం పోదు.
ఓకే
వాషింగ్ ఏమైనా normal wash saris totally. Just sari చూడండి,
ఓకే, చాలా బాగుంది అసలుకి, మంచి కలెక్షన్ అండి శారీ అయితే సూపర్ అన్నమాట.
ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. డైలీ వేర్ కోసం కట్టడానికి చిన్న ఫంక్షన్స్కి అట్లా సూపర్ సేల్ ఉంటుంది మ్యామ్.
బాగుంటుంది. అండ్ ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ పార్ట్. ఇలా మన దగ్గర కలర్స్ ఉంటుంది.
ఓకే
కలర్స్ చూడండి, బ్లూ, ఈ brick colour, green, yellow, ఇట్లా కలర్స్.
okay, mehndi green and yellow, ఇట్లా ఫైవ్ colours.
ఇలా మళ్ళీ డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా ఉన్నాయి మ్యామ్.
Okay
ఒక వన్ డిజైన్ శాంపుల్ కోసం చూపించిన. ఇందులో ఇంకా త్రీ టు ఫోర్ డిజైన్స్ ఉంటుంది.
okay sir,
Set to set set to set five to piece six piece వస్తుంది.
తీసుకోవచ్చు. సో చూసారు కదండి ఈరోజు వీడియోలో మీకు మంచిగా కలెక్షన్ అయితే షేర్ చేస్తాము. సో ఎవరికి ఏ వెరైటీ నచ్చినా కూడా మీరు ప్రైస్ చెప్పలేదు అని అనుకుండా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి. ప్రైజెస్ అనేది అంతే.
టూ మినిట్స్లో రిప్లై చేస్తాం మ్యామ్.
ఎందుకంటే ప్రైజెస్ చెప్పడానికి వన్ అండ్ ఓన్లీ థింగ్ ఏంటంటే చాలామంది బొటీక్స్, రీసెలర్స్, పెద్ద పెద్ద షాప్స్, షాపింగ్ మాల్స్కి సప్లై చేస్తారు.
మనకి ప్రాబ్లమ్స్ వస్తుంది.
సో ఇక్కడ ప్రైజెస్ రివీల్ చేస్తే ప్రాబ్లం అవుతుంది కాబట్టి అది ఒక్క రీజన్ వల్ల ప్రైజెస్ అనేది రివీల్ చేయలేకపోయినాం. మీకు జస్ట్ స్క్రీన్ షాట్ అండి, ఒక్క వన్ మినిట్ పని కూడా పట్టదు, ఎగ్జాక్ట్ ప్రైజెస్ చెప్పేస్తారు.
ఓన్లీ సేల్ కోసం ఎక్కువ పైన ఫోకస్ ఉంది మ్యామ్.
అవును
బాకీ రిటైల్ కొంచెం తక్కువ ఉంటుంది, బట్ సేల్ కోసం ఎక్కువ ఫోకస్ ఉంది.
అవును,
ఇది బూటిక్ కస్టమర్స్ ఉన్నారు, లేకుంటే సింగిల్ సెట్ కావాలంటే కూడా ఒకసారి ట్రై చేసి క్వాలిటీ చూసి క్వాలిటీ చూసిన తర్వాత మీకు బల్క్లో ఆర్డర్ తీసుకోవచ్చు, నో ప్రాబ్లం.
కొరియర్ చేస్తారు. అవును.
సో చాలా మంచి కలెక్షన్ అండి. బెస్ట్ కలెక్షన్ కావాలి రీజనబుల్ ప్రైజెస్లో అంటే మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి. ఒక్కసారి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది, ఐడియా వస్తుంది. సో మనం ఎంతకు సేల్ చేయొచ్చు, క్వాలిటీ ఎలా ఉంది, డిజైన్స్ ఎలా ఉన్నాయి అని ఫీల్ చేయొచ్చు. నెక్స్ట్ టైం నుంచి ఆన్లైన్ ఆర్డర్స్ కూడా మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో నచ్చితే మీ అందరి కోసం రిక్వెస్టెడ్ వీడియో అయితే షేర్ చేశాను. వీడియో నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి.
ఆర్ ఇంకా మేడం, ఇంకా ఫ్యాన్సీస్లో suppose two thousand three thousand four థౌసండ్లో ఏమైనా కావాలంటే సిగ్నేచర్ వెరైటీస్ ఉంటుంది. అట్లా అట్లా సింగిల్స్ కావాలంటే అట్లా సింగిల్స్ కూడా తీయచ్చు.
అందులో signature items.
One piece, two piece, three piece కావాలంటే కూడా సిగ్నేచర్లో ఐటమ్ టూ థౌజండ్లో ఫోర్ థౌజండ్ రేంజ్లో మీకు ఎన్ని కావాలి దొరుకుతుంది మ్యామ్ అట్లా.
Okay sir.
Specific ఎవరికి సింగిల్ కావాలి అంటే.